Good morning darling. Surprise surprise. ఓహో, టైయా ఇది? ఎవరిచ్చారు?
ఇది ఎక్కడ దొరికింది నీకు?
కార్లో ఉంది. బహుశా మీరు మర్చిపోయి ఉంటారు. Nice colour.
అదెవరో క్లయింట్ ఇచ్చుంటారు.
Smart client. ఎలా సంతోషపెట్టాలో తెలుసు అనుకుంటా. నువ్వు వాళ్ళ కోసం ఎంతగానో పనిచేస్తూ నన్ను మర్చిపోయినట్టున్నా.
లేదు, అలాంటిదే లేదు. It's a matter of few days, just కొద్ది రోజులు మాత్రమే.
ఒకవేళ రోజుల విషయం అయితే దాన్ని పగలే పూర్తి చేయండి. అట్లీస్ట్ రాత్రి అయిన టైంకి వచ్చేయండి. అవును, ఈ క్లయింట్ ఎవరైనా?
అమ్మాయి మాత్రం కాదు. ఎన్నిసార్లు చెప్పను, రోజు ఒకే ప్రశ్న మార్చి అడిగినంత మాత్రం నా సమాధానం మారిపోతుంది అనుకుంటున్నావా?
Okay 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 okay, cool cool. నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను. టిఫిన్ చేసి పెట్టాను. Eat and go. I love you.
Love you too.
Oh tie.
Hello,
Aditya గారు, ఫోటోలు ఎలా ఉన్నాయి?
ఎవరు నువ్వు?
Business man.
నీకెంత ధైర్యం ఉంటే ఈ ఫోటోలు మా ఇంటికి పంపిస్తావు?
ఇంట్లో అందమైన భార్య ఉండగా ఇలా బయటికి వెళ్ళడానికి నీకు ధైర్యం ఎలా వస్తుంది?
షటాప్! నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా బాగుండదు.
నేను నీ భార్య సత్యవతికి ఏమీ చెప్పను, నీ ప్రియురాలు లీలావతికి ఏమీ చెప్పను. నాకు కావాల్సింది నాకు ఇచ్చేస్తే చాలు.
ఓకే, రేపు ఉదయం హాలిడే ఇన్కి రా, అక్కడ మాట్లాడుకుందాం.
నేను చెప్పే 3 విషయాలు బాగా గుర్తుపెట్టుకో. పాయింట్ నెంబర్ 1, నువ్వు చెప్పిన చోటుకి నేను రాను, నేను చెప్పిన చోటుకి నువ్వు రావాలి. పాయింట్ నెంబర్ 2, నేను నీకు కనిపించను, నేను చెప్పిన చోట నువ్వు కవర్ పెట్టి వెళ్ళాలి. పాయింట్ నెంబర్ 3, నువ్వు వచ్చేటప్పుడు 5 లక్షల రూపాయలు తీసుకురావాలి. ఇది కేవలం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మాత్రమే.
చూడు చూడు, నువ్వు నన్ను పర్సనల్గా మీట్ అవ్వనంత వరకు నేను నీకు పైసా కూడా ఇవ్వను. Hello hello hello.
Welcome welcome mister Aditya Prasad, please come.
Mister Aditya.
Yes.
Ali George, investigating officer.
Hello.
Ramesh Narayana murder గురించి మీతో మాట్లాడాలి.
మర్డరా? కానీ రమేష్ నారాయణ మరణం
డ్రగ్స్ ఓవర్ డోస్ వల్ల మాత్రం కాదు, కానీ హంతకుడు పోలీసుల్ని తప్పుదో పట్టించడానికి చాలా తెలివిగా నాటకం ఆడాడు.
కానీ నేను ఈ విషయంలో ఏం సహాయం చేయగలను సార్?
సహాయం నీకు మేం చేస్తాం మిస్టర్ ఆదిత్య. ప్రస్తుతం మా అనుమానం అంతా మిసెస్ లీలావతి నారాయణ మీదే ఉంది. ఈ విషయంలో ఆవిడ చాలా తెలివిగా వ్యవహరించి భర్తను చంపి హత్యను ఆత్మహత్య అనుకునేలా చేసింది.
ఇవన్నీ మీరు నాతో ఎందుకు చెప్తున్నారు?
ఎందుకంటే మిసెస్ నారాయణ యవ్వనంలో ఉంది, పైగా అందంగా కూడా ఉంది.
ఆవిడ తలుచుకుంటే ఎంతటి మగాడినైనా సరే క్షణాల్లో బుట్టలో పడేస్తుంది.
సార్, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు.
నేను చెప్తాను. మీరు చాలా మంచివారు. మీరు లీలావతి కోసం పనిచేస్తున్నారు, రైట్?
Yes sir.
మేము మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఈ స్నేహం కేవలం ఒక క్రియేటివ్ హెడ్ అండ్ క్లయింట్ తరహాలో ఉంటే బాగుంటుందని.